Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా మా Engineering and Career Guidance YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయవలసిందిగా కోరుతూ, మీకు ఎవరికైనా 2026లో ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాయబోతున్న వాళ్ళు కానీ, ఇంటర్ ఎంపీసీ చదువుతున్న విద్యార్థులు కానీ, పేరెంట్స్ కానీ, మీకు ఇంజనీరింగ్ సంబంధించిన గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు మా దగ్గర జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, పర్సనల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. మీకు వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీ నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే దానికి మీకు గ్రూప్ లింక్ షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ అవకాశం అందరూ ఎంపీసీ చదువుతున్న విద్యార్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు చాలామంది మనం JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నాం. చాలామంది స్టూడెంట్స్, ఆస్పిరెంట్స్, మరి కొంతమంది విద్యార్థులు మాకు ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. JEE మెయిన్స్ అంటే చాలా వరకు ఒక రకమైన భయంతో మాకు JEE మెయిన్స్ మాకు కొంత సాధించే అవకాశం లేదు సార్, మాకంత సబ్జెక్ట్ లేదు అని భయపడుతున్నారు. మరి అట్లాంటి వాళ్ళు ఎంసెట్పై అంటే JEE మెయిన్స్ చదువుతూనే ఎంసెట్పై కూడా మీరు దృష్టి పెట్టచ్చు. మరి ఎంసెట్ కూడా తక్కువ అంచనా వేయొద్దు. మనం చూసాం లాస్ట్ ఇయర్ దాదాపు JEE మెయిన్స్ లెవెల్లోనే ఎంసెట్ క్వశ్చన్ పేపర్ రావడం జరిగింది. మనకు 60 మార్క్స్ వస్తే టాప్ ర్యాంక్ వచ్చింది, 10,000 లోపు ర్యాంక్ రావడం జరిగింది. 60 మార్కులు దాటితే 8,000, 7,000 ఆ రేంజ్లో ర్యాంకులు రావడం జరిగింది. అంటే ఎంత డెప్త్గా ఎంసెట్ పేపర్స్ అడుగుతున్నారో మీరు గమనించవచ్చు. మరి ఎంసెట్లో మనకు కొంత లిమిటెడ్ సిలబస్ JEE మెయిన్స్తో పోల్చుకుంటే, ఎందుకంటే ఎంసెట్లో కేవలం స్టేట్ సిలబస్ మాత్రమే అడుగుతారు. స్టేట్ సిలబస్లో తెలంగాణలో ఉన్న మ్యాథమెటిక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీకి సంబంధించిన అకాడమీ బుక్స్ పర్ఫెక్ట్గా చదువుకోగలిగితే దాంట్లో నుంచి క్వశ్చన్స్ రావచ్చు. దానికి అప్లికబుల్గా ఉన్న సిలబస్ NCERT books కూడా మీరు రెఫర్ చేసినట్లయితే డెప్త్ సబ్జెక్ట్ దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవైపు JEE మెయిన్స్ మీకు సెషన్ 1లో ప్రాక్టీస్ చేయండి, ప్రయత్నం చేయండి, రానప్పుడు ఎంసెట్ వైపు ఆలోచించండి. మరి లేదు సార్ మేము ఇప్పటి నుంచే ఎంసెట్కే చదువుదాం అనుకునే వాళ్ళు ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో మీరు ఎంసెట్ అంటే మీకు లిమిటెడ్ సిలబస్ ఉంటుంది కాబట్టి, మరి ఎంసెట్లో మనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ విధానం లేదు. JEE మెయిన్స్లో నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. ఇక్కడ లక్ ఫ్యాక్టర్ కూడా పనిచేస్తూ ఉండొచ్చు. లాస్ట్ టైం అంతకుముందు సంవత్సరం కొంతమంది పిల్లలు వాళ్ళు కొంత నార్మల్ అయినప్పటికీ లక్కీగా వాళ్ళకు ఒక 10 క్వశ్చన్స్, 5 క్వశ్చన్స్ వాళ్ళకు ఈ వాళ్ళు ఆటోమేటిక్గా అంటే తెలియని క్వశ్చన్స్ పెట్టినా వాళ్ళకు లక్కీగా మార్కులు కలిసిపోయి ర్యాంకు ఊహించని విధంగా ఎక్కువ రావడం జరిగింది. అంటే ఇక్కడ అంటే ఎప్పుడూ లక్ ఫ్యాక్టర్ పనిచేస్తుందని మనం నమ్ముకోవద్దు, కానీ కొంతవరకు ఎంసెట్లో లక్ ఫ్యాక్టర్ కూడా పనిచేస్తుంది. మనం పెట్టిన ఆప్షన్స్ కరెక్ట్ అయితే మనకు ఆటోమేటిక్గా ఎక్స్పెక్ట్ చేసిన క్వశ్చన్స్ కూడా కరెక్ట్ అయినట్టుగా మన ర్యాంకు మెరుగైంది అవ్వదు. కానీ ఎప్పుడూ లక్పై డిపెండ్ అవ్వకుండా హార్డ్ వర్క్ను మాత్రమే నమ్ముకోండి. ఎంసెట్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు డెఫినెట్గా మీరు స్టేట్ సిలబస్ను డెప్త్గా ప్రిపేర్ అయ్యి ఎక్కువ EAMCET question papers last 4-5 years నుంచి 2022 నుంచి పేపర్స్ చాలా టఫ్గా అడగడం జరుగుతుంది. 22, 23, 24, 25 చాలా డెప్త్. మీకు అంటే 60 మార్కులు 70 మార్కులు వచ్చినాయంటే మీకు టాప్ ర్యాంక్ ఎంసెట్లో రావడం జరుగుతుంది. అంటే మనకు ఎంసెట్లో ఉన్న 160 మార్క్స్లో 80 marks mathematics, 40 marks physics, 40 marks chemistry, 160 మార్క్స్కి అట్లీస్ట్ 50% స్కోర్ చేయగలిగిన ఎంసెట్ చూడండి, అట్లీస్ట్ ఒక 50% మార్కులు మీరు స్కోర్ చేయగలిగిన మీరు బెస్ట్ ర్యాంకు సాధించడం అయితే జరుగుతుంది. మనం లాస్ట్ ఇయర్స్ 4 ఇయర్స్ పేపర్స్ పరిశీలించిన 80 మార్క్స్ పొందిన విద్యార్థులు టాప్ 5000 లోపే ర్యాంకులు సాధించడం జరిగింది. కాబట్టి ఎంసెట్పై కూడా మీరు అది కూడా JEE మెయిన్స్ లెవెల్లో ఉంటుంది కాబట్టి JEE మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, JEE మెయిన్స్ డెప్త్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు టెన్షన్ లేదు. మీకు అది ఎంసెట్లో కూడా కొంతవరకు సబ్జెక్ట్ ఉపయోగపడుతుంది. కానీ కేవలం ఎంసెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు స్టేట్ సిలబస్ సంబంధించిన బుక్స్ అన్నీ డెప్త్గా ప్రిపేర్ అయ్యి మీరు ఎంసెట్లో మంచి ర్యాంకు అంటే 10,000 లోపు ర్యాంకు పొందితే మీకు ఫ్రీ సీట్ ఉంటుంది. కాబట్టి ఆ 10,000 ర్యాంక్ లోపు ప్రయత్నం చేయవలసింది ఆస్పిరెంట్స్ కోరుతూ ముగిస్తున్నాను.